హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? భారత్ పేరు వినగానే ప్రపంచానికి ఎప్పటికీ రెండు విషయాలు గుర్తుకొస్తాయి. మొదటిది భారత్ ధాన్యం, రెండవది భారత్ అచంచలమైన ఇచ్ఛాశక్తి. ఈ రోజు మనం మాట్లాడబోయే విషయం కూడా ఇవే రెండు. ఎందుకంటే ప్రపంచంలోనే అతి శక్తివంతమైన ఆర్థిక వ్యవస్థలుగా ఉన్న అమెరికా, కెనడా ఇద్దరు కలిసి WTOలో భారత్పై మొత్తుకున్నారు. కారణం భారత్ బియ్యం. అదే బియ్యం ప్రపంచం మొత్తానికి కడుపు నింపుతున్న బియ్యం. అదే బియ్యం వల్ల ఈ రోజు భారత్ గ్లోబల్ రైస్ మార్కెట్లో రాజాదిరాజుగా ఆసీనుడైపోయాడు. అదే బియ్యం కోసం ఇప్పుడు ప్రపంచం మొత్తం భారత్పై ఒత్తిడి తెస్తుంది. ఫ్రెండ్స్, ఈ వివాదం ఒక్కసారిగా పుట్టినది కాదు, ఇది ఇప్పటి కథ కాదు, చాలా సంవత్సరాల నుంచి మగ్గుతున్న కథ. కరోనా సమయంలో పేదలకు ఉచితంగా ధాన్యం పంచినప్పుడు, MSP పేరిట ప్రభుత్వం భారీగా కొనుగోలు చేపట్టినప్పుడు, వరుసగా 2 ఏళ్ల పాటు బియ్యం ఎగుమతిపై వివిధ రకాల ఆంక్షలు విధించినప్పుడు, కొన్నిసార్లు డ్యూటీ, కొన్నిసార్లు ఎంఏపీ, కొన్నిసార్లు సిదా బ్యాన్, దేశంలో ధరలు అదుపులో ఉండేలా చూసినప్పుడు, ఈ నిర్ణయాల వల్ల భారత్ తన అవసరానికి మించిన ధాన్యాన్ని కాపాడుకున్నాడు. ఆ ధాన్యం ప్రపంచ మార్కెట్లోకి వచ్చినప్పుడు ఆట మారిపోయింది. ఒక్కడే ప్రపంచ బియ్యం ఎగుమతిలో 30 నుంచి 40% వాటా సొంతం చేసుకున్నాడు భారత్. అంటే అంత బియ్యం చాలా దేశాల ఆర్థిక వ్యవస్థల సమతుల్యతని కదిలించేసింది. అందుకే ఈరోజు అమెరికా, కెనడా WTOలో నిలబడి బహిరంగంగా భారత్పై ఆరోపణలు చేయడం మొదలుపెట్టాయి. భారత్ AMSP, ప్రభుత్వ కొనుగోళ్లు, FCI stocking ఎగుమతి ఇవన్నీ కలిసి గ్లోబల్ మార్కెట్ను డిస్టర్బ్ చేస్తున్నాయంటున్నాయి. కానీ నిజమైన ప్రశ్న ఇది కాదు, అమెరికా, కెనడా ఎందుకు కోపంగా ఉన్నాయనేది కాదు. నిజమైన ప్రశ్న ఏమిటంటే, భారత్ నిజంగానే రూల్స్ బ్రేక్ చేస్తున్నాడా, లేక భారత్ బలోపేతమవుతున్న శక్తి నుంచి భయపడిన దేశాల మరో కుట్రనా? ఈ వీడియోలో ఇవన్నీ అర్థం చేసుకుందాం. ఎలా భారత్ తన రైతులను, పేదలను, ఫుడ్ సెక్యూరిటీని బలోపేతం చేస్తున్నాడో ఇప్పుడు ఆ బలం గ్లోబల్ ట్రేడ్ లో కనిపిస్తుందో చూద్దాం. కానీ ముందుకు వెళ్లే ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, నిజానికి భారత్ పై ఇలా స్వరం పెరగడం ఇదే మొదటిసారి కాదు. గత కొన్నేళ్లుగా అమెరికా, కెనడాతో పాటు మరికొన్ని దేశాలు భారత్ విధానాలపై ప్రశ్నలు లేవనెత్తుతూనే ఉన్నాయి. WTOలో భారత్పై వరుసగా 3 సార్లు కౌంటర్ నోటిఫికేషన్స్ దాఖలయ్యాయి. ఈ నోటిఫికేషన్స్ ఉద్దేశం భారత్ AMSP ప్రభుత్వ కొనుగోళ్లు WTO నిర్ణయించిన పరిమితులను అతిక్రమిస్తున్నాయని చెప్పడం. కానీ భారత్ పదే పదే స్పష్టం చేస్తున్నాడు, ఈ కొనుగోళ్లు పూర్తిగా దేశీయ ఫుడ్ సెక్యూరిటీని కోసమేనని. ఈ వివాదం మరింత తీవ్రమైంది. భారత్ బియ్యం ఎగుమతులను వేగంగా పెంచడం మొదలెట్టి ప్రపంచంలో భారీ వాటాను చేజిక్కించుకున్నప్పుడు భారత్ బియ్యం ఎగుమతి విధానాల్లో ఒడిదుడుకులు కూడా ఈ విషయంలో కీలక పాత్ర పోషించాయి. కొన్నిసార్లు పగులు బియ్యంపై బ్యాన్, కొన్నిసార్లు నాన్ బాస్మతి వైట్ రైస్ పై బ్యాన్, కొన్నిసార్లు ఎగుమతి డ్యూటీ పెంచి ధరలను నియంత్రించడం. ఈ అడుగులన్నీ దేశంలో ధరలు స్థిరంగా ఉండేలా చూడడానికే. కానీ సెప్టెంబర్ 2024లో ఈ ఆంక్షలను తొలగించి మళ్లీ ఎగుమతులను వేగవంతం చేసినప్పుడు చాలా దేశాలకు అనిపించింది, భారత్ ఈ ఎత్తుగడ వల్ల రైతులపై వ్యాపారాలపై నేరుగా ప్రభావం చూపుతుందని. అందుకే అమెరికా, కెనడా WTOలో తమ అభ్యంతరాలను మరింత కఠినతరం చేశాయి. ఫ్రెండ్స్, ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే భారత్ బియ్యం ఎగుమతి సామర్థ్యం కేవలం విధానాల ఫలితం మాత్రమే కాదు, రికార్డు స్థాయి ఉత్పత్తి ఫలితం కూడా. ప్రతి సంవత్సరం భారత్ తన అవసరం కంటే ఎక్కువ బియ్యం పండిస్తున్నాడు. దేశంలో ఉత్పత్తి దాదాపు 146 మిలియన్ టన్నులకు చేరింది. కానీ దేశీయ వినియోగం సుమారు 120 మిలియన్ టన్నులు మాత్రమే. అంటే సహజంగానే భారీ సప్లై ఉంది. దాన్ని గోదాముల్లో కుల్లనివ్వాలా లేక దానికి అత్యంత అవసరం ఉన్న దేశాలకు చేరవేయాలా? అలాంటప్పుడు భారత్ ఉద్దేశపూర్వకంగా గ్లోబల్ మార్కెట్ను ప్రభావితం చేస్తున్నాడని ఆరోపించడం అపూర్ణ చిత్రణ మాత్రమే. అమెరికా, కెనడా అంటున్నాయి, భారత్ దగ్గర ఇంత పెద్ద స్టాకు ఉండి అదే సమయంలో ఎగుమతులు పెంచడం వల్ల ప్రపంచ ధరలు పడిపోతున్నాయని. కానీ భారత్ వాదన చాలా సరళం. మా దగ్గర మిగులు ధాన్యం ఉంటే ముందు మా రైతులకు న్యాయమైన ధర ఇవ్వడం, రెండవది మా సరఫరాపై ఆధారపడిన దేశాలకు సహాయం చేయడమే లక్ష్యమని. భారత ఎగుమతులు ఆపితే ప్రపంచం ఇబ్బంది పడుతుంది, పెంచితే కొందరు ఆందోళన చెందుతారు. ఇది నిజం. భారత్పై ఈ ఒత్తిడి వెనుక మరో కోణం కూడా ఉంది. అది చాలా ముఖ్యం. America, Canada subsidy stock holding ఆరోపణలు చేస్తున్నప్పుడు భారత్ పదే పదే గుర్తు చేస్తున్నాడు, అభివృద్ధి చెందిన దేశాలు దశాబ్దాల పాటు తమ రైతులకు అపార సబ్సిడీలు ఇచ్చాయని, దానితో పోటీ పడడం ఏ అభివృద్ధి చెందుతున్న దేశానికి సాధ్యం కాలేదని, ఈ రోజు కూడా వాళ్ళ రైతులకు డైరెక్ట్ ఇన్కమ్ సపోర్ట్, ఇన్సూరెన్స్, నానా రకాల ఆర్థిక ప్రయోజనాలు ఉన్నాయి. కానీ భారత్ తన రైతులకు MSP లాంటి కనీస భద్రత ఇస్తే అది రూల్స్ ఉల్లంఘన అని ప్రశ్నిస్తారు. దీనివల్ల ఒక సంకేతం స్పష్టంగా కనిపిస్తుంది. ఇది కేవలం నియమాల విషయం కాదు, మార్కెట్ షేర్ కంట్రోల్ విషయం కూడా. గ్లోబల్ రైస్ సప్లైలో భారత్ పెరుగుతున్న ఆధిపత్యం చాలా దేశాలను అసౌకర్యపరుస్తుంది. అదే అసౌకర్యం WTO వేదికపై అభ్యంతరాల రూపంలో వస్తుంది. భారత్ విధానాలకు అతి పెద్ద స్తంభం ఫుడ్ సెక్యూరిటీ. దేశంలో కోట్ల మందికి ప్రతి నెల సబ్సిడీ లేదా ఉచిత ధాన్యం అందుతుంది. అది MSP ద్వారా ప్రభుత్వ కొనుగోలు లేకుండా సాధ్యం కాదు. ఈ మోడల్తోనే భారత్ ఆకలితో ప్రపంచంలో అతి విజయవంతమైన పోరాటం చేసిన ఉదాహరణగా నిలిచాడు. అందుకే భారత్ అంటున్నాడు, మా ప్రాధాన్యత మా ప్రజలను సురక్షితంగా ఉంచడమే. అది పూర్తిగా WTO piece clause పరిధిలోకి వస్తుందని, ఆ క్లాజ్ ఫుడ్ సెక్యూరిటీని కార్యక్రమాలకు కొంత అదనపు సడలింపులు ఇస్తుందని, ఫుడ్ సెక్యూరిటీని వ్యాపార నిర్ణయం కాదు, ప్రజాహితం అని, దాన్ని గ్లోబల్ ట్రేడ్ లెక్కల్లో కలిపి చూడడం సబబు కాదని. ఫ్రెండ్స్, కథలో మరో ముఖ్యమైన అంశం ఏమిటంటే భారత్ బియ్యాన్ని కేవలం ఆహార ధాన్యంగానే కాకుండా కొత్త అవసరాలకు కూడా తెరిచాడు. ఈ రోజు మిగులు బియ్యాన్ని ఎథనాల్ ఉత్పత్తిలో వినియోగిస్తున్నాడు. తద్వారా భారత్ తన ఎనర్జీ లక్ష్యాలు నెరవేరుస్తూ పెట్రోల్, ఎథనాల్ బ్లెండింగ్ పెంచి విదేశీ చమురు ఆధారిత్వం తగ్గిస్తున్నాడు.
ఎనర్జీ సెక్యూరిటీ, ఫుడ్ సెక్యూరిటీ రెండు కలిపి నడిపే ఈ వ్యూహం భారత్కు వేరే స్థాయి బలాన్ని ఇస్తుంది. అంతేకాదు, ప్రపంచంలో చాలా పేద అభివృద్ధి చెందుతున్న దేశాలు భారత్ బియ్యంపై ఆధారపడి ఉన్నాయి. వాటికి భారత్ నమ్మకమైన సరఫరాదారుగా నిరూపితమైంది. బ్యాన్ విధించినప్పుడు ఈ దేశాల ముందుగా స్వరం పెంచాయి. స్థిరమైన చౌక ధరలకు బియ్యం లభించడం కష్టమవుతుందని. మళ్లీ ఎగుమతులు ప్రారంభించినప్పుడు అదే దేశాలు ఊపిరి పీల్చుకున్నాయి. కానీ మరోవైపు భారత్ పెరిగిన ఎగుమతుల వల్ల వ్యాపార నష్టం జరిగే దేశాలు WTOను వేదికగా చేసుకొని ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేస్తున్నాయి. వాళ్ళ ఆందోళన భారత్ వల్ల తమ రైతులకు వచ్చే ధరలు తగ్గవచ్చు, వాళ్ళ ఎగుమతులు తగ్గవచ్చు అని. ఈ పోటీతత్వమే అమెరికా, కెనడాను మళ్లీ భారత్కు వ్యతిరేకంగా ఏకం చేసింది. భారత్ వాదన ఈ వివాదం నియమాల కంటే ఎక్కువగా మార్కెట్ షేర్ విషయమే అని. ఎందుకంటే భారత్ ఇప్పుడు ప్రపంచంలో ఆహార ధాన్యాల్లో అతిపెద్ద ఆటగాడిగా ఎదిగాడు. ఆ స్థితి చాలా అభివృద్ధి చెందిన దేశాలకు జీర్ణం కావడం లేదు. రానున్న రోజుల్లో ఈ వివాదం WTOలో ఎంత దూరం వెళ్తుందో చూడాలి. కానీ భారత్ ఇప్పటికే స్పష్టం చేశాడు, ప్రతి ప్రశ్నకు వాస్తవాలతో సమాధానం ఇస్తాడని, తన విధానాలను దేశహితం ప్రకారమే నిర్ణయిస్తాడని. మీ అభిప్రాయం ఏమిటి? అమెరికా, కెనడా భారత్ ప్రగతి నుంచి భయపడుతున్నాయా, లేక వేరే కారణముందా? కామెంట్స్లో మీ అభిప్రాయం తప్పక చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. మేము ముందుగా ఏ వీడియో అప్లోడ్ చేసినా ఖచ్చితంగా మీ మొబైల్కి అయితే నోటిఫికేషన్ అనేది వస్తుంది. Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్ అండ్ జై భారత్.